రాష్ట్రంలో సుమారు పద్దెనిమిది లక్షల యాభై ఆరు వేల ఇల్లు పూర్తి చేస్తే ఇప్పటికీ మనం ఏ గ్రామానికి వెళ్ళినా ఆ ఇందిరమ్మ ఇల్లు దర్శనమిస్తాయి. ఏ గూడానికి వెళ్ళినా, ఏ తండాలకు వెళ్ళినా, ఎంత మారుమూల అడవిలో ఉన్న ప్రాంతానికి వెళ్ళినా ఇందిరమ్మ ఇల్లు దర్శనమిస్తాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్న పది సంవత్సరాలలో ఆనాటి ప్రభుత్వం కేవలం ఒక లక్ష యాభై రెండు వేల ఇళ్లకి టెండర్ పిలిచి తొంభై ఎనిమిది వేల ఇళ్లు పూర్తి చేసి ఇందుట్లో హండ్రెడ్ పర్సెంట్ పూర్తయిన ఇల్లు అరవై రెండు వేలు ఇళ్లుంటే ఈ అరవై రెండు వేల ఇళ్లు కేవలం కేవలం ఆ పార్టీకి సంబంధించిన వారికి వారి తొత్తులకే ఇచ్చుకొని నిరుపేదల్ని ఆనాటి ప్రభుత్వం విస్మరించింది. ఈ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఏవైతే అసంపూర్తిగా మిగిలిపోయిన ముప్పై ఐదు ముప్పై ఆరు వేల ఇళ్లని పూర్తి చేస్తూ యుద్ధ ప్రాతిపదిక మీద ఇప్పుడే హైదరాబాద్ కలెక్టరేట్ లో నేను, పొన్నం ప్రభాకర్ గారు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ, ముషీరాబాద్ కాన్స్టిట్యున్సీలో ఎనభై నాలుగు ఇళ్లు పట్టాలు ఇచ్చి వచ్చాం, డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చాం బెనిఫిషరీస్ కి. వాళ్ళ ఆనందానికి అద్దులు లేవు. అటువంటి సందర్భాన్ని గత ప్రభుత్వం పూర్తిగా విస్మరిస్తే ఆ అసంపూర్తిగా కట్టిన ఇళ్లను పూర్తి చేస్తూ టెండర్ స్థాయిలో ఉన్న వాటిని వీలైనంత వరకు కంప్లీట్ చేస్తూ ఈ ప్రభుత్వం అన్నిటిలోకి వ్యవసాయానికి ఎంత టాప్ ప్రయారిటీ ఇచ్చిందో, యువతకి ఎంత ప్రాధాన్యత ఇచ్చిందో అదే పద్ధతిలో పేదవాడి చిరకాల కోరిక, చిరు ఆశ ఒక గూడు, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మా అందరినీ దీవించిన పేదవాళ్ల కోసం మొదటి విడతగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు, మా కేబినెట్ సహచరులు, మిగతా ఎమ్మెల్యేలు, ప్రతిపక్షంలో ఉన్న ఎమ్మెల్యేలు సూచనలు కూడా తీసుకొని ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ మొదటి విడత మూడు వేల ఐదు వందలు ఇల్లిస్తూ ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తూ అది నాలుగు విడతలతో ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టి తక్కువలో తక్కువ కనీసం నాలుగు వందల చదరపు అడుగుల్లో ఒక టాయిలెట్, ఒక కిచెన్తో ఇల్లు ఏర్పాటు సొంతము కట్టుకునే వారు సొంతం కట్టుకునే కార్యక్రమానికి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రజాపాలనలో లక్షలాది అప్లికేషన్లు వచ్చాయి. ఈ లక్షలాది అప్లికేషన్లో జెన్యూనిటీ, ఎవరు పేదవాళ్ళు, పేదవాళ్లలో బహు పేదవాళ్ళు ఎవరు, వికలాంగులు ఎవరు, ఈ వికలాంగుల్లో నిజంగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎవరు, వితంతువులు ఎవరు, ఈ వితంతువుల్లో పేదవాళ్ళు ఎవరు, ఇలా ఐడెంటిఫై చేయటంతో పాటు విడతల వారిగా ఇచ్చే ఈ కార్యక్రమానికి ఇది నిరంతరము ఈ రాబోయే నాలుగు సంవత్సరాలే కాదు, మళ్ళీ ప్రజల దీవెనలతో వచ్చే తర్వాత ఐదు సంవత్సరాలు కూడా ఇది నిరంతరము కార్యక్రమాన్ని చేపట్టాలని ఈరోజు శ్రీకారం చుట్టిన దాంట్లో భాగంగా ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాప్ను లాంచ్ చేసిన తర్వాత రేపటి నుంచి ప్రతి గ్రామానికి అధికారులు వెళ్తారు. ఇక్కడ ఏ ఒక్క వ్యక్తులకి కానీ వ్యక్తికి కానీ ఒక్క రూపాయి కూడా ఎవరు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ ప్రభుత్వానికి మన ఇందిరమ్మ రాజ్యంలోని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వానికి ఒక క్లారిటీ ఉంది. పేదవాళ్లలో బహు పేదవాళ్లకే ఈ స్కీమ్ వర్తించుద్ది. నీది ఏ పార్టీ అని అడగరు గ్రామానికి వెళ్ళి, నీది ఏ కులమని అడగరు, మీది ఏ మతమని అడగరు, భవిష్యత్తులో మీరు కాంగ్రెస్ కి ఓటేస్తారా అని కూడా అడగరు. పేదవాళ్ళు అయి ఉంటే చాలు, ఆ పేదవాళ్ళు అర్హులై ఉంటే చాలు. అది సంఖ్య ఎంతన్నది ముఖ్యం కాదు ఈ ప్రభుత్వానికి. నాలుగు లక్షల యాభై వేలతో మొదలెడుతున్న ఈ కార్యక్రమం దేశంలోనే ఈ రాబోయే సంవత్సరాలలో మొట్టమొదటి స్థానంలో తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక ఇళ్లు కట్టిన రాష్ట్రంగా ఉండే విధంగా ఏదైతే ఈ పేమెంట్ ఉందో ఫౌండేషన్ కంప్లీట్ చేయటంతోనే లక్ష రూపాయలు ఇవ్వటం జరుగుద్ది. కిటికీ లెవెల్కి కట్టడంతోనే లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వటం జరుగుద్ది. స్లాబ్ వేసిన తర్వాత లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వటం జరుగుద్ది. పూర్తిగా కంప్లీట్ చేసిన తర్వాత ఐదు లక్షల రూపాయలంటే మిగిలిన లక్ష రూపాయలు ఇవ్వటం జరుగుద్ది. ఇక్కడ ఏ ఒక్కటి ఏ ఒక్కరికో దయాదాక్షిణ్యాల మీద అవసరం లేదు. నిష్పక్షపాతంగా ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో, ప్రతి వార్డులో చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఇవ్వాలని అనుకున్నది. అదేవిధంగా అదేవిధంగా ఏదైతే కనీసం నాలుగు వందల చదరపు అడుగులని చెప్పాం, దానికి పైన వారి ఆర్థిక స్తోమతను బట్టి ఎవరైనా ఎక్కువ కట్టుకోవాలన్నా అభ్యంతరం లేదు. మొదటి విడత ఇచ్చే ఈ కార్యక్రమంలో ఇళ్ల స్థలాలు ఉన్నవారికే లబ్ధిదారులుగా ఇవ్వాలని, అదే రకంగా పేమెంట్ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, ఫైనాన్స్ మంత్రి, ఉప ముఖ్యమంత్రి గారు కానీ పేమెంట్ గ్రీన్ ఛానల్లో ఏ రకంగానైతే రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి గత ప్రభుత్వము ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేస్తే ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్ల పైచిలకు అప్పు చేస్తే ఆర్థిక భారమున్న ఏ రకంగా రుణమాఫీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయటమే కాకుండా వరి వేస్తే ఉరి అన్న ఆనాటి ప్రభుత్వ ఆలోచనకి భిన్నంగా రైతుల ప్రభుత్వంగా వరి పండిస్తే సన్నవడ్లు పండించిన రైతన్నకి క్వింటాలకి తరుగు లేకుండా క్వింటాలకి ఐదు వందల బోనస్ ఏ రకంగా ఈ ప్రభుత్వం ఇచ్చిందో అదే పద్ధతిలో ఇందిరమ్మ ఇళ్లకి గ్రీన్ ఛానల్లో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న రాష్ట్ర ప్రభుత్వం తల తాకట్టు పెట్టైనా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఫైనాన్స్ మంత్రి భట్టి విక్రమార్క గారి సమక్షంలో ఇందిరమ్మ ఇల్లు అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. కాబట్టి నిస్సందేహంగా అర్హులైన పేదవాళ్ళందరూ ఈ దీంట్లో లబ్ధి పొందుతారు. తప్పకుండా ఇస్తాం. ఇస్తూ పేమెంట్ కూడా ఎక్కడా మీకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఏర్పాట్లు చేసుకుంటున్నామని కూడా తెలియజేస్తూ మరొక్కసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులందరినీ, కాంగ్రెస్ శ్రేణులందరినీ, పార్టీతో పాటు ప్రభుత్వంతో అనుబంధంగా ఉన్న మిత్రులందరినీ ఒకటే రాష్ట్ర ప్రభుత్వ పక్షాన అభ్యర్థిస్తున్నాను. పేదవాళ్లలో బహు పేదవాళ్లకే మనం ఇవ్వాలి.
గత ప్రభుత్వం లాగా అధికారం ఉంది కదా అని పేదవాళ్ళను వదిలేసి ధనికులకి గత ప్రభుత్వం ఎలా ఇచ్చిందో, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పూర్తి విశ్వాసం, నమ్మకము పేదవాళ్ళ మీద ఉంది కాబట్టి ఆ పేదవాళ్ళకి ఇవ్వాలని ఈ వేదిక ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కుటుంబ సభ్యులకి అప్పీల్ చేస్తూ ఇప్పుడు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you very much.